108 శివలింగాలు గల క్షేత్రాన్ని చూద్దాం. కార్తీక మాసం సందర్భంగా చివరి 4వ కార్తీక సోమవారంను భక్తులు భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. కడప జిల్లా బద్వేలు నియోజకవర్గం బీకోడూరు మండలం మేకవారిపల్లి గ్రామంలో 1993లో శ్రీ అఖిలాండేశ్వరి బ్రహ్మానంద ఆశ్రమంలో 108 శివలింగాలతో పాటు పెద్ద నందిని, ధ్వజస్తంభం, చిన్న చిన్న ఆలయాలు నిర్మించారు. నేడు ఇది మేకవారిపల్లి గ్రామంలో 108 శివలింగాల గల క్షేత్రంగా విరాజిల్లుతుంది. కార్తీక మాసంలో 4 సోమవారాలు ఇక్కడ వేల సంఖ్యలో భక్తులు పూజలు చేస్తారు. కమిటీ వారు భక్తులకు అన్నప్రసాదాలు అందిస్తారు. ఆహ్లాదకర ప్రదేశంలో నిర్మించిన ఈ శివలింగాలు ప్రతి ఒక్కరిని ఇట్టే ఆకర్షిస్తాయి. మరి మీరు కూడా ఒకసారి కుటుంబ సమేతంగా వెళ్ళి చూసి రావచ్చు. ఈ వీడియో చూసే భక్తులు, మిత్రులు, శ్రేయభిలాషులు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ అభివృద్ధికి సహకరించండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.